సింధూర వాళ్ళ చెల్లెలు శ్రీవల్లి అక్క మీద ఉన్న ప్రేమతో తల్లిదండ్రులకు కూడా చెప్పకుండా ఒక్కటే చంచలమ్మ ఇంటికి వచ్చేస్తుంది. భయం లేదా నీకు, అలా ఎలా వస్తావు, ఇంట్లో వాళ్ళకి చెప్పాలి కదా అంటే, చెప్తే పంపరేమో అని వచ్చాను అత్తమ్మ అన్నట్టు చెప్తుంది. ఒక రెండు మామిడి పళ్ళు కూడా తీసుకొని వస్తుంది వాళ్ళ అక్క కోసం అన్నట్టు. కానీ చంచలమ్మ అత్తమ్మ నీకు కూడా తీర్చాను నేను అన్నట్టు చెప్తుందనమాట. ఇక శ్రీవల్లిని చూడగానే సింధూర చాలా సంతోషపడిపోతుంది. అక్క నువ్వు ఇక్కడ సంతోషంగానే ఉన్నావా లేదంటే, చూస్తున్నావు కదా నేను సంతోషంగానే ఉన్నాను అనేది చెప్తూ ఉంటే, అక్క నీకు పెళ్ళైతే సంతోషంగా అనిపించింది కానీ నాతోటి లేవని తర్వాతే అర్థమైంది అక్క, నువ్వు నాతోటి వచ్చేసి అక్క అనేది చెప్తూ ఉంటే ఇంకా ఆ మాటలన్నీ కేశవ వింటాడు. సరేలే అక్క చెల్లెని విడదీయడం ఎందుకు, కొన్ని రోజులు వాళ్ళ అక్కతో కలిసి ఉంటుందిలే అని సింధూరాన్ని వాళ్ళ ఇంటికి పంపించమని చంచలమ్మని అడుగుతాడు. చంచలమ్మ ఏమో ఫస్ట్ ఒప్పుకోదు. నాకు నా కొడుకు కూడా లేడు కదా, నా కోడలు కూడా దూరం అయిపోతే నేను ఉండలేనండి అన్నట్టు చెప్తుంది. కానీ మొత్తానికైతే ఒప్పిస్తాడు కేశవ చంచలమ్మని సింధూరాన్ని వాళ్ళ ఇంటికి పంపించడానికి, అంటే పుట్టింటికి పంపించడానికి. ఇక ఈ అమ్మాయి ఒకటే వెళ్ళిపోతూ ఉంటుంది శ్రీవల్లి. ఆగు ఆగు మీ అక్క కూడా వస్తుంది, కొన్ని రోజులు మీ అక్కను కూడా తీసుకొని వెళ్ళు అని చెప్పగానే సింధూర అలాగే శ్రీవల్లి ఇద్దరు సంతోషపడతారు. ఇక చంటి ఏంటి వీళ్ళిద్దరు వెళ్ళిపోతున్నారు, ఏమైనా పంపించేస్తున్నారు ఏంటి అన్నట్టు హడావిడిగా వెళ్తూ ఉంటే ఇక చంచలమ్మే దగ్గరుండి సింధూరాని అలాగే శ్రీవల్లిని ఇంట్లో అయితే దిగబెట్టడానికి వెళ్తుంటారనమాట. ఇక సన్ చంటి కూడా చాలా సంతోషపడతాడు. కానీ ఇక్కడే అసలైన ట్విస్ట్ ఏంటి అంటే, ఈ రవిబాబు ఈ అమ్మాయి చాముండి ఉంది కదా, అసలు శాశ్వతంగా ఆ ఇంట్లోనే ఉండిపోవాలి, అక్కడ తిరిగే రాకూడదు ఇంటికి అన్నట్టుగా వెళ్తున్నా అంటే కారులో వెళ్తున్నారు కాబట్టి ఆ కారుకి యాక్సిడెంట్ చేయించేస్తే అది ఈ అమ్మాయిని తీసుకొని వెళ్ళడం అంటే సింధూరాన్ని తీసుకొని వెళ్ళడమే దరిద్రం కాబట్టి ఏదో ఒకటి జరిగింది అన్నట్టు మనం చూపించేయచ్చు అని వాళ్ళు వెళ్తున్న కారుకి యాక్సిడెంట్ చేయించేసేయాలి అన్నట్టు చాముండి రవిబాబు ఇద్దరు మాట్లాడుకుంటారు. దానికి వీళ్ళు వేసుకున్న ప్లాన్ ఏంటి అంటే సింధూరాన్ని ఒక నష్ట జాతకురాలు అన్నట్టు ముద్ర వేయాలని, మరలా ఇంటికి రానివ్వకుండా చేయాలని వీళ్ళ ప్లాన్.